హాయ్ అందరికీ, welcome back to Sansha Palle. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరంగల్లో కొత్తగా అయిన నేషనల్ మార్ట్కి వచ్చాము. సో ఈ మార్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి వరంగల్ హంటర్ రోడ్లో ఉంది. ఈ మార్ట్ వచ్చేసి వరంగల్లో బిగ్గెస్ట్ మార్ట్ అని చెప్పొచ్చు. సో ఇందులో స్పెషల్ ఏంటి అంటే గ్రాసరీస్ అండ్ క్లాత్ స్టోర్ రెండు ఒకే దగ్గర ఉన్నాయి. సో క్లాత్ స్టోర్కే స్టైల్ మార్ట్ అని పెట్టారు. అండ్ ఈ మార్ట్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుందంట. సో ఈ మార్ట్ వచ్చేసి సేమ్ లైక్ డీమార్ట్ లానే మనం బల్క్ క్వాంటిటీస్లో తీసుకోవచ్చు. బేసిక్గా ఇలాంటి మార్ట్స్కి వచ్చేటప్పుడు ఇంటి దగ్గరే మెంటల్గా ప్రిపేర్ అయ్యి రావాలి. ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చాక ఒకటి కొనాలి అనుకొని అది వదిలేసి అన్నీ కొంటాము, అనవసరమైన అన్నీ కొంటాము. బట్ యాక్చువల్గా అయితే ఈ మార్ట్లో అంత పెద్ద డిస్కౌంట్స్ అయితే ఏం లేవు. సో డిస్ప్లేలో అయితే బై వన్ గెట్ వన్ లేదంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇలా ఆ డిస్కౌంట్స్ అయితే మెన్షన్ చేశారు. కానీ మనం ఆ డిస్కౌంట్ని చూసి మోసపోవద్దు. మనం ఎప్పుడైనా కూడా ఎంఆర్పి చెక్ చేసుకోవాలి. సో మనకి బయట స్టోర్స్లో లేదా బయట కిరాణంలో ఎంత ప్రైస్ ఉంటుంది అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది. సో ఆ ప్రైస్కి ఏమైనా తక్కువ ఉందా అనేది చూసుకొని తీసుకోవడం బెటర్. అండ్ ఈ మార్ట్లో అయితే నాకు అంత స్పెషల్ ఏం అనిపించలేదు. ప్రైజెస్ అయితే బయట మార్ట్లో కంటే ఇందులోనే ఎక్కువ అనిపించాయి. నేను గ్రాసరీలో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ కలెక్షన్ చూసుకుంటే క్వాంటిటీ ఉంది బట్ క్వాలిటీ లేదు. సో కర్టెన్స్ చూస్తే కూడా కర్టెన్స్ అంత క్వాలిటీ అయితే ఏం లేవు, ప్రైజెస్ అయితే బాగా ఎక్కువ ఉన్నాయి. అండ్ అలానే మేము రీసెంట్గా తీసుకున్న ఒక ఐటెం గురించి అయితే చెప్తాను. సో లాస్ట్ టైం మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఫోల్డబుల్ మ్యాట్రెస్ అయితే తీసుకున్నాము. సో వాటి ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అలా పడింది అక్కడ. బట్ ఇందులో చూసుకుంటే ఎయిట్ నైంటీ నైన్ ఉంది. క్వాలిటీ కూడా ఆ మ్యాట్రెసే బాగున్నాయి వీటితో కంపేర్ చేస్తే. అండ్ ఇక్కడైతే కిడ్స్ టాయ్స్ సెక్షన్ కొంచెం అట్రాక్టింగ్గా ఉంది. బట్ లోపలికి వెళ్ళి చూస్తే ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ ఇంకా మా బాబు కాసేపు ఆడుకున్నాడు అంతే. సో ఈ మార్ట్లో క్లాతింగ్ స్టోర్ అయితే అస్సలు బాగాలేదు. దానికే స్టైల్ మార్ట్ అని పెట్టారు, బట్ అస్సలు క్వాలిటీ లేవు. ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇంకా మేము జస్ట్ అలా చూస్తూ ప్రైజెస్ ఎలా ఉన్నాయని చూస్తూ వచ్చేసాము. అండ్ ఇక్కడ ఐటమ్స్ అన్నింటికి one plus one, fifty percent, twenty percent అని చాలా డిస్కౌంట్స్ పెట్టారు. కానీ అవన్నీ అయితే ఒరిజినల్ ఎంఆర్పి చూసుకుంటే అయితే బయట కంటే ఇక్కడనే ఎక్కువ అనిపించింది. సో అదొకటైతే మీరు చెక్ చేసుకోండి కంపల్సరీ ఈ మార్ట్స్కి వెళ్ళినప్పుడు. మేము ఈ మార్ట్కి వెళ్ళిన రోజైతే చాలా తక్కువ క్రౌడ్ ఉంది. మేబీ మేము మార్నింగ్ వెళ్ళడం వల్ల అని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ మాల్లో అయితే పండగ ధమాకా అని లక్కీ డ్రా కూపన్స్ అయితే పెట్టారు. సో అది వచ్చేసి మనం ఏదైనా ఫ్రీడమ్ ఆయిల్ తీసుకొని మన కార్ట్ టోటల్ బిల్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అలా అవుతే మనకి ఫ్రీ లక్కీ డ్రా కూపన్ అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి One gram gold jewellery section కూడా ఉంది, బట్ అస్సలు బాగాలేవు. అండ్ ఇందులో హ్యాండ్ బ్యాగ్స్, బ్రీఫ్ కేసెస్ అన్నీ కూడా ఉన్నాయి, కానీ నాకైతే ప్రైజెస్ చాలా ఎక్కువ అనిపించాయి. అండ్ ఇక్కడ అమూల్ ప్రోడక్ట్స్ పైన వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఇలాంటి మార్ట్స్కి వెళ్ళినప్పుడు పైన పెట్టిన డిస్కౌంట్స్ని చూసి మోసపోకండి, ఎంఆర్పి కంపల్సరీ చెక్ చేసుకోండి. సో అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.